నారాయణమ్మ జైలు నుంచి తప్పించుకుని పున్నం దగ్గరికి వస్తుంది. అమ్మ పున్నమి, నా ప్రాణాలు పోతాయన్న భయం నాకు లేదు. నాతో పాటు నిజం చచ్చిపోతుందని నిన్ను వెతుక్కుంటూ వచ్చానమ్మా అని నారాయణమ్మ పున్నమికి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే రాజమాత శివదేవ్ నారాయణమ్మను చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. నిజమా, ఏంటి అది అని పున్నమి అడుగుతూ ఉంటే ఇక ఇంతలో అప్పుడే పున్నమి వాళ్ళ ఇంటి డోర్ కొడుతూ ఉంటారు. అమ్మ పున్నమి, పోలీసులు వచ్చినట్టున్నారు అని చెప్పి నారాయణమ్మ పున్నమికి చెప్తూ ఉంటుంది. అమ్మ నువ్వు ఇలా రా అని చెప్పి పున్నమి నారాయణమ్మను ఎవరూ చూడకుండా పక్కకు వెళ్ళి దాచిపెడుతుంది. ఇక నారాయణమ్మ రాజమాత శివదేవకు చెప్తూ ఉంటుంది, ఏ జాబిల్లి కోసమైతే మీరు కోటి ఆశలతో ఎదురు చూశారో ఆ జాబిలమ్మ మీకు అప్పచెప్పాలనుకుంటున్నాను అని చెప్పి నారాయణమ్మ అంటూ ఉంటుంది. నారాయణమ్మ మాటలు ఏమీ అర్థం కాక రాజమాత శివదేవ్ అలానే చూస్తూ ఉంటారు. మీ ఇంట్లో ఉన్నది నిజమైన జాబిల్లి కాదు అని నారాయణమ్మ చెప్తూ ఉంటే, ఇంట్లో ఉన్నది నిజమైన జాబిల్లి కాదా అని రాజమాత అంటూ ఉంటుంది. అవును అని నారాయణమ్మ రాజమాతకు చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.